హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ ఫ్రై అయితే చేసిన. అలాగే నాలుగు ఆనియన్స్ చిన్నవి మీడియం అయితే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. అలాగే కళాయి పెట్టుకొని వీటి యొక్క ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆయిల్ వీటి యొక్క పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. మీకు కానీ నచ్చితే వెల్లుల్లిపాయలు గుడ్లు వలుచుకుని వేసుకోండి. నేను మసాలాతో చేస్తున్నా కాబట్టి పట్టు నేను వేసుకోలేదు, ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకున్నా. వేసి ఎగనిచ్చి బాగా ఎగాలి. మూత అయితే పెట్టేద్దాం కలిపేసి. అలాగే మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు నోటిఫికేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే మూత తీసుకుని ఒకసారి కలుపుకోండి. బాగా మగ్గాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడైతే కొంచెం పసుపు ఉప్పు అయితే వేసుకుందాం తగినంత. నేను నేను పెట్టిన వంటలు ఎవరైతే ట్రై చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు కానీ నచ్చితే షేర్ చేయండి. ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. వేగాక ఉప్పు వేయడం వల్ల కొంచెం తొందరగా ఉల్లిపాయలో వాటర్ అనేది వచ్చి కొంచెం బాగుంటుంది, మెత్తగా ఏగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది, గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటుంది. కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఇప్పుడైతే నేను ఎగ్స్ అయితే వేసుకుంటా. కారం అయితే ఫస్ట్ వేయకూడదు, కారం వేయడం వల్ల మాడిపోయి ఎగ్ ఫ్రై అనేది బాగా రాదు. ఇప్పుడైతే ఎగ్స్ అయితే కొట్టేసుకుని వేసేసుకొని ఫోర్ ఎగ్స్ మెల్లగా కదపకుండా ఒక నిమిషం పాటు ఉంచండి. అవి కొంచెం ఆమ్లెట్లా వచ్చాక దానిని ముక్క ముక్కల కింద సపరేట్ చేసుకోండి. ఎగ్ వేయగానే కలిపితే నీసు వాసన అనేది వస్తుంది ఫ్రెండ్స్. నీసు వాసన రాకుండా ఉండాలంటే ఒక నిమిషం పాటు కొంచెం గ్యాప్ ఇచ్చి అట్ల కర్రతో కొంచెం పెద్దగా కట్ చేయండి. కట్ చేసి ఒక్క నిమిషం మూత పెట్టండి, సిమ్లో పెట్టి. ఎగ్ ఫ్రై అనేది బాగా లావుగా వచ్చి ముక్క ముక్కల్లా ఉంటుంది. అలాగే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు తిరిగేయండి. తిరిగేసి ఒక్క నిమిషం మళ్ళీ వేగనివ్వండి. వేగాక బాగా నీసు వాసన అనేది ఉండదు ఫ్రెండ్స్. అలా ఎల్లో చిరిగి మళ్ళీ ముక్క ముక్కల కింద అయిపోతే నీసు వాసన అనేది వస్తుంది. నీసు వాసన అంటూ ఉండదు. ఎగ్ ఫ్రై ఎప్పుడు చేసుకున్నా చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్.
ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టండి. కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు కలపండి ఫ్రెండ్స్. కొంచెం మేతి కుదిరి వేసుకోండి. ముక్క ముక్కలుగా ఇరిగి బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రై అనేది కొంచెం బాగా ఎగనివ్వండి. బాగా డ్రై అయితే బాగుంటుంది కొంచెం. అలాగే మీకు కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా ఎగ్ ఫ్రై అయితే రెడీ ఫ్రెండ్స్. అలాగే ఎంతో టేస్టీగా ఉండే కమ్మగా ఎగ్ ఫ్రై అయితే రెడీ. చాలా స్పీడ్గా అయిపోవచ్చు. వేడివేడిగా తింటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని మిస్ అవ్వకుండా టేస్ట్ చేయండి. సూపర్ ఉంది. Wow, egg fry ready.